Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, పార్ట్ త్రీ వీడియోలో తంగిడి శ్రీ దత్త భీమేశ్వరాలయంలో దత్త జయంతి సందర్భంగా జరిగిన దత్తునికి అభిషేకము మరియు అర్చనా కార్యక్రమాలను చూశాము. ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ కొలువు తీరిన శ్రీ పార్వతీ అమ్మవారు చాలా మహిమాన్వితమైన తల్లి,
అమ్మవారికి చీర దీంట్లో అమెజాన్ ఇది కాదు వేరే చీర అమెజాన్ లో ఆర్డర్ చేశారండి.
భక్తుల పాలిట కొంగు బంగారమై భక్తులకు స్వప్న దర్శనమిచ్చి కోరికలు తీర్చే అమృతవల్లి.
ఆర్డర్ చేసినప్పుడు అమ్మవారికనే ఆర్డర్ చేశారు. నేను వచ్చేసి చాలా బాగుందని అని చెప్పేసి ఆ నేను చాలా బాగుందంటే నువ్వు నువ్వే కట్టేసుకోవే అని అనుకుంటే, వద్దులేండి కొద్దిగా ఇదిగా ఉంది, తెల్లగా ఉంది, నాకు ఇది వద్దు, అమ్మవారికి అమ్మవారికి కట్టేస్తాను, అమ్మవారికి బాగుంటుంది కానీ మనకు బాగుండదు అని నేను అమ్మవారికనే తీసుకు తీసుకొచ్చేసాను.
బెంగళూరు వాస్తవ్యులు శ్రీమతి శోభా గారి మాటల్లో అమ్మవారి లీలా విశేషాలను తెలుసుకుందాం.
వచ్చిన తర్వాత ఆ విప్పి వీళ్ళందరికీ చూపిస్తున్నా, ఆ అదే ఆ చూపిస్తున్నా, ఇది చూడండి అమ్మవారికి తెచ్చిన చీర ఇది, మా ఆయన ఆర్డర్ చేశారని చూస్తున్నప్పుడు మనసులో ఒకే ఒక క్షణం క్షణం తల్ల వచ్చింది, అమ్మ ఇంత బాగుంది నేనే కట్టుకుంటే బాగుండు కదా, కట్టి తీసుకెళ్ళిపోదామా అని ఒక్క క్షణం అలా అనేటప్పటికి అమ్మ కడితే గంటన్నర కట్టాను, కట్టుకొనే లేదు అమ్మ.
మన ఇద్దరిదే ఉండేది, ఎవరు లేరు.
నేను యాక్చువల్ గా చీర పది నిమిషాలు ఐదు నిమిషాలు అంతే, అంతకన్నా ఎక్కువ నాకు టైం పట్టదు చీర కట్టేసి చక్కగా. అలాంటిది కట్టుకుంటే ఏం తిప్పు కొడుతున్నారు ఇద్దరు కలిసి, ఏం చేసినా కట్టుకోవాలా, కట్టుకోకుండా ఉంటే ఏడుపు వచ్చేసి వెక్కి వెక్కి ఏడ్చేస్తాను.
శోభక్క ఇదేంటక్క, శోభక్క అమ్మ కట్టేసుకోకుండా పెట్టుకోలేదు, కట్టుకోకర్లేదు.
ఎందుకమ్మా నేనేం పాపం చేశాను, ఏం తప్పు చేశాను, ఈవేళ ఇలా చేస్తున్నావు అనుకుని అంటే అప్పుడు ఫ్లాష్ అయింది, ఓ ఇంత పని చేశాను నేను, అమ్మా తప్పైపోయింది, నాకు ఈ చీర వద్దు నువ్వే కట్టుకో, నాకు వద్దు నువ్వే పెట్టుకోమ్మా, తప్పైపోయింది క్షమించు అన్నాక ఒక్క నిమిషం నాకు టక్కు కట్టేసుకుంది
చాలా అద్భుతం.
కట్టేసుకుంది అనమాట ఆవిడ. ఆవిడ మా కరుణామయి, ఆవిడ చాలా.
ఆ అమ్మాయి అనుభవాలు కూడా ఉంటాయి చూడండి.
పద్మ గారు
పద్మ, నీ అనుభవాలు కూడా చెప్పమ్మా.
పద్మ గారు అభిషేకం చేయాలని అభిషేకం చేసి మా చెప్పారు.
పాదాలకే పసుపు రాస్తే మెత్తగా తగిలిందండి పాదం, పాల పాదం.
అభిషేకం చేసి పసుపు రాస్తుంటే మనిషి పాదాలాగా పసుపు రాస్తుంటే మెత్తగా ఉంది అమ్మవారి పాదాలు ఆవిడ చేతికి అలా ఇచ్చారు.
కానీ ఫస్ట్ రాగానే అమ్మ కోతులు ఎన్ని కోతులు వచ్చినాయనమ్మా, అసలు ఎప్పుడు కోతులు కదా. నా అరటి పళ్ళు అయితే తినేసింది ఒక్కొక్క రాగానే అనేసింది, కోతులే వచ్చినాయి. అది హనుమంతుడు అమ్మ రూపంలో వచ్చేసి
ఆ తర్వాత ఈ అమ్మాయికి అమృతాభిషేకం అయిపోయింది.
అమృత అయిపోయింది, నిన్న తీసుకున్నాను. చాలా సత్యం ఉందమ్మా.
చాలా చాలా సత్యం. ఈ అమ్మవారి దగ్గరగా మీరు ఏ పని అడిగి మొక్కుకున్నా అండి, ఆ సత్యమైన కో- ధర్మమైన కోరికలు ఏమైనా అమ్మ తీరుస్తుంది. అమ్మ అయితే మా అమ్మ కరుణామయి, కరుణామయి, చాలా చాలా ప్రేమ అమ్మకి.
చాలా ధన్యవాదాలండి అమ్మవారి గురించి తెలియజేసినందుకు మీ అందరికీ.
చెప్పాలంటే చాలా ఉన్నాయి స్వామి.
శ్రీమతి అమృత గారి మాటల్లో అమ్మవారి లీలా విశేషాలు తెలుసుకుందాము.
మాటల్లో చెప్పలేనివి చాలా మటుకు.
వారి జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలు తెలియజేస్తున్నాం.
నాకు తొలిలో మా ఊరు నుంచి వచ్చే విధానంలో నవరాత్రులు వస్తున్నాయని వస్తున్నాము. కొన్ని నగలు ఆవిడకి ఆభరణాలు అవి తీసుకుని వస్తుంటే ముక్కు పుడక అనేది కొనలేదు. ఆ ముక్కు పుడక ఒక్కటి తీసుకోవడం వల్ల రేపు నవరాత్రులు ఫస్ట్ తొలి రోజు అనగా కళ్ళకు వచ్చి అన్నీ తెచ్చారు, ముక్కు పుడక ఒక్కటి తేలేదు, అది అంటే ఇష్టం అని నీకు తెలీదా, అన్నీ తెచ్చావు ముక్కు పుడక తేకపోతే నాకు నా మొహం బాగుంటుందా అని కల్లోకి వచ్చి అడుగుతుంది. అప్పుడు అదే కళ మళ్ళీ నా భర్తకు కూడా వచ్చింది ఒకేసారి. ఇద్దరు లేచి తెల్లవారు గంటల నాలుగు గంటల ప్రాంతంలో కూర్చున్నాం. ఇక ఈ ఎండే ముక్కు పుడక తేలేదంటే అవునా ముక్కు పుడక తేలేదా, అదే కళ వచ్చింది, ఒక ముత్తైదువ ఇంటి ముందుకు వచ్చి అన్ని ఆభరణాలు తెచ్చారు కానీ నాకు ముక్కు పుడక తేలేదు. నా నాకు అందం అన్నా ఇష్టం అన్నా నా స్వామికి ఇష్టం కూడా నేను ముక్కు పుడక పెట్టుకుంటే, మీరు తేలేదు, నా ఆ నగలు స్వీకరించాలంటే ఆ ముక్కు పుడక కూడా ఉంటేనే నేను ఆ నగలు అనేవి స్వీకరిస్తాను అని చెప్పారు. ఇంకా వెంటనే వెళ్ళి అది తీసుకొచ్చాక అప్పుడు ఆభరణాలు అనేవి మొత్తం అలంకరించాం. అప్పటి నుంచి మమ్మల్ని వదలలేదు ఆ తల్లి. ప్రతి శుక్రవారం వచ్చి ఆ బెల్లం నైవేద్యం కావాలి అంటే బెల్లం పొంగలంటే నాకు ఇష్టం, ఆ పలానా రంగు చీర అంటే నాకు ఇష్టం, పలానా ప్రసాదం అంటే నాకు ఇష్టం, పలానా రోజున నాకు తాంబూలం ఇవ్వండి అని ఒక నిండు ముత్తైదువులాగా మా ఇంటికి వచ్చి అడిగేవారు. నేను ఏనాడు అడిగి ఏ కోరిక ఏనాడు కోరింది లేదు. కానీ మా పరిస్థితులను బట్టి ఒక రోజు మాత్రం తల్లి ఇక్కడ బతకడానికి ఒక స్థలాన్ని నువ్వు ఏదో రకంగా కొనిపించు, మాతో బిడ్డలతో చాలా ఇబ్బంది పడుతున్నాము, అక్కడక్కడ ఉండి ఖాళీ చేయండి అనే పరిస్థితి వస్తుంది, నేను నమ్ముకున్నాను ఇక ఇది తప్ప నేను ఏమీ అడగలేను అని అంటే ఆ రెండు నెలలకే వచ్చి ఒక అతను ఒక ఏడు కుంటల స్థలం ఉంది ఆ గుడి పక్కనే, మరి వచ్చి కొనుక్కుంటారా మాది కొనుక్కుంటారా అని ఆయనే వచ్చాడు. ఆ మా దగ్గర డబ్బులు లేవండి అంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా ఇవ్వండి. తర్వాత నాగరాజు నువ్వు కొనుక్కుంటానంటే నాగరాజు అంటే కొనుక్కుంటానంటే ఆ డబ్బు మీద మేము ఇస్తాము మేము ఇస్తామంటే ముందుకు వచ్చింది. అప్పు కూడా ఆవిడే సమకూర్చింది. ఆ విధంగా కొనిపించింది. ఒకే ఒక నెలలో కొనేసాము. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కల్లోకి వచ్చి గవర్నమెంట్ స్థలం కొనిపెట్టాను కదా, మరి నాది వచ్చి దర్శనం చేసుకోవా, ఎంత ఫీల్ అవుతుంది నా కోసం వచ్చి మోక మోకాళ్ళు వేసి నాకు ఒక కర్పూరం వెలిగించి చాలు అని చెప్పారు. అలాగే వెళ్ళాను, ఒక్కదాని వేరే వెళ్ళాను. ఆ తల్లికి ఆ కర్పూరం పెట్టి హారతిచ్చాను. ఒక ఆవిడొచ్చి నేను కళ్ళు మూసుకుని ఉండగానే వచ్చి తల మీద ఇలా ఆశీర్వదించినట్టు చేయి పెట్టి వెళ్ళిపోయినట్టు నాకు అనిపించింది. ఆ తర్వాత కళ్ళు కూడా ఎక్కువ కళ్ళలోనే ఉంటాను.
హ్మ్.
శుక్రవారం వస్తే చాలు స్వామి, ఇప్పుడు కళ్ళలోకి వస్తాను.
హ్మ్. హ్మ్.
నాకు కాటుక పెట్టట్లేదు మేడం, కాటుక నాకు చాలా ఇష్టం.
హ్మ్.
నవరాత్రుల్లో కాటుక పెట్టు నాకు, తొమ్మిది రోజులు క్రమం తప్పకుండా పెట్టు.
హ్మ్. హ్మ్.
సరే ఒకవేళ నువ్వు కాటుక పెట్ట పెట్టకపోతే నువ్వన్నా పెట్టుకుంటు,
హ్మ్.
నువ్వు పెట్టుకుంటే ఆ నాకు పెట్టిన దాంతో సమానం అవుతుంది, నువ్వు ఒకసారి నీ కాటుకలతో నన్ను చూస్తే సరిపోద్దని ఆవిడ చెప్పారు.
హ్మ్.
చెప్తే అప్పటి నుంచి కాటుక నాకు అసలు కాటుక అంటే ఇష్టం ఉండేది కాదు. ఆ తల్లి చెప్పిన కాడి నుంచి ఆ కాటుక పెట్టుకుందే నేను ఉండలేకపోతాను.
హ్మ్.
అలాగా తల్లి సేవ ఒకటి కాదు రెండు కాదు స్వామి, ఆ నలుగు నాకు నలుగు పెట్టి స్థానం చేయించు, ఇలాగా నాకు వడి బియ్యం నింపు, నాకు బెల్లం పొంగల్ చెయ్యి, ఈరోజు ఇద్దరికన్నా నా పేరు మీద భోజనం పెట్టు, ప్రసాదం ఇవ్వు.
హ్మ్.
నా స్వామికి ఆ నైవేద్యం పెట్టకుండా ముందు తొందరగా నా దగ్గరికి వచ్చేస్తున్నావు, ముందు నా స్వామికి పెట్టు పెట్టుగా ముందు అక్కడ పెట్టి తర్వాత నువ్వు రా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి చాలా అయిపోయినాయి, చాలా చూశాను.
హ్మ్. ఆ!
నాకే జరుగుతుందా ఇంకెవరికైనా జరుగుతుందా నాకు తెలీదు.
హ్మ్.
నేను ఒంటరిగా ఉంటాను స్వామి.
హ్మ్.
మరి ఆంధ్ర ఇక్కడికి చేపలు పట్టుకోవడానికి వచ్చాను.
హ్మ్. హ్మ్.
మా ఆయన గారు చేపలు పడతారు, ఆయనతో వచ్చాను, పెళ్ళయ్యాను. ఒంటరి జీవితం నాకంటూ.
అభిషేకం జరుగుతున్నప్పుడు శిఖరంపై రామచిలకలు ఎలా వచ్చాయో, ఇప్పుడు అమృత గారు మాట్లాడుతుండగా ఒక చిన్న పిచ్చుక వచ్చి వారి ఆమె చెబుతున్నవన్నీ శ్రద్ధగా వింటున్నది.
ఈరోజు వారం వారం వస్తాం, దర్శనం చేసుకుంటాం ప్రశాంతంగా.
ఇదంతా కూడా అమ్మ లీలలే. శ్రీ దత్త జయంతి సందర్భంగా తంగిడి శ్రీ దత్త భీమేశ్వరాలయంలోని సచ్చిదానందమూర్తి సమర్థ సద్గురు శ్రీ వల్లభాపుర వాసుడు శ్రీ దత్తాత్రేయ మహాసంస్థానం వ్యవస్థాపకులు, దక్షిణ భారతదేశంలో గురు పరంపరకు పితామహుడు, ఎన్నో దత్త మందిరాలను నిర్మించిన సిద్ధపురుషుడు
తాంబూలం.
లక్షలాది మంది దత్తభక్తులకు ఆరాధ్య దైవం
स जातोऽत्यरिच्यत పశ్చాద్భూమిం పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వద వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుగ్మశరద్భవే సప్తాస్యాసన్ మరుషయः త్రిసప్తస్విధకృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అవజ్ఞం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్హేత్యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషరాజ్యం అసోగస్తాగశ్చక్రే వాయవ్యాన్న ఆరణ్యాన్ గ్రామ్యాస్తే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రజస్రావాణి యజ్ఞరే ఛందాగంసి యజ్ఞరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాదస్తా అజాయంత ఏ తే చోభయాకృతః గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జావయః యత్పురుషం యతదుః కథావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహో కావోరూపాదావుచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహో రాజన్యకృతః ఊరు వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమస్యైశ్చ ప్రాణోవాయుర్జాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్చ సర్వత్రాత్ పాదో రాజన్యకల్పయన్ వేదాహమేవం పురుషం ఆదిత్యవర్ణం తమసః సర్వాణి రూపాణి నిచిత్య ధీరః నామాని కృత్వా భగవన్యదాస్తే ధాతా పురస్తాద్యముదాయహార చక్ర ప్రవిద్వాన్ ప్రవిశశ్చరస్రః తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యపంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః అద్యః సంభూత పృథివ్యైరసాచ్చ విశ్వకర్మణः సమవర్తదాది తస్య త్వష్టామిదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం
శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ వారి దివ్యమంగళ విగ్రహానికి అందరం కూడా అభిషేకం చేస్తున్నాము. శ్రీపాద శ్రీ వల్లభుల వారి ఆదేశానుసారం శ్రీ Vittal baba వారు కృష్ణాభీమానదుల సంగమ ప్రదేశం తంగిడిలో శ్రీపాద శ్రీవల్లభుల వారు కార్తీక పౌర్ణమి రోజున నడయాడిన ప్రదేశం నివృత్తి సంగమం. ఆ ప్రదేశాన్ని వెలుగులోనికి తీసుకుని వచ్చారు శ్రీ విఠల్ బాబా వారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు నడయాడిన ప్రదేశంలో ఇరవై అడుగుల శ్రీపాదుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతేకాకుండా దత్తబంధువులందరూ ఈ పవిత్ర నివృత్తి సంగమం దర్శించాలని ఇక్కడ భక్తులకు వసతితో కూడిన శ్రీ దత్త భీమేశ్వరాలయం భక్తుల కోసం నిర్మించారు. అలాంటి మహనీయుడు శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్. శ్రీ దత్త జయంతి సందర్భంగా మా పూజ్య గురుదేవులు శ్రీ రామకృష్ణారావు గారి దంపతులు వారికి అభిషేకం చేయటం, మా అందరి చేత చేయించటం మా మహద్భాగ్యం.
పదమిచ్చంతి వేదసః యో దేవేభ్య ఆతవతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమోర్చాయ బ్రాహ్మణే ఋజం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యత్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సన్వసే శ్రీశ్చ దే లక్ష్మీశ్చ వద్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ తచ్చం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం
గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతి దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మాన్యేభ్యః ధౌమ్యాయే
శం నో అస్త్వద్విపదే చతుష్పదే.
భ్యః.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
అమ్మా అందరూ పోసారా? పోయాలి, అందరూ పోయాలి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం బ్రహ్మం పదం విశ్వదం
విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణం దేవమద్వరం పరమం పదం విశ్వద పరమా నిత్యం విశ్వనారాయణం హరిం విశ్వమేవేదం పురుషత్ విశ్వముపజీవతి పతిం విశ్వేశ్వరం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞానం విశ్వాత్మానం పరాయణం నారాయణ
నారాయణం హరిం విశ్వం పదిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం నారాయణ ఆగ్నే విశ్వాత్మానం పరాయణ నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ నారాయణ పరం బ్రహ్మ నారాయణ నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చ
నారాయణ పర నారాయణ పరబ్రహ్మ తత్వ నారాయణ పర నారాయణ పరోధ్యాత నారాయణ పర యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వివా అనంతం సర్వం వ్యాప్య నారాయణస్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రే త్వం భవం
అంతర్బహిస్సర్వం వ్యాప్య నారాయణ అనంతమవ్యయం కవిం సముద్రే రథం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశం హృదయం చాత్యదోముఖం అదానిత్యాని తస్యాంతే మధ్యాపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం సంతతకం శిలావిస్తలం మధ్యాకోశసన్నిభం తస్యాంతే సుశిరం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలక్ష్మ్యర్విశ్వాచ
అధోముఖం యాని శ్యాం తే ప్రతిష్టతే జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహతో సంతకం శిలావిర్జలం హత్యాకోశసన్నిభం అస్యాంతే సురగం సోష్ ప్రతిష్ఠితం మధ్యే మధ్య మధ్య విశ్వాచ్చ విశ్వతోముఖ
సోత్రభుగ్విభజంతే తన్నాభారకవే తిర్యగోర్ధ్వమదశాయీ రత్మయస్తస్య సంతదా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః తస్య మధ్యే
నారాయణ మయ కవే సంతదా మధ్య రామయోధ వ్యవస్థిత
నీలలోయత మధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వర నీవారశోకవర్ధండి వీతాస్వస్యనోపమ తస్యాశిఖాయ మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిశ్చేంద్రసోక్షణ పరమస్వరాట్.
జిల్లా వర్ధండి వీతాస్వస్తినోపమా मध्ये పరమాత్మా వ్యవస్థితః ససేంద్రో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తారకం భవసింధోషకం గురుం ప్రణమామ్యహం. ఓం శ్రీ విఠలాన్ సద్గురు బ్రహ్మణే నమః. పంచామృత స్నానం సమర్పయామి. తాపత్రయాగ్నిదత్తానాం శాంతానాం వర్ణినాం తే గురుదేవ పరాగంగా తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ విఠలానంద సద్గురు బ్రహ్మణే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ పృథివ్యా విష్ణో దైవత్వం పరమస్య విత్సే విచక్రమే పృథివీమేష ఏతాం క్షేత్రాయ విష్ణుర్మనుషే దదస్యన్న ధ్రువాసోస్య వీరయోజనా సహ పురక్షితిగం స జనిమాచకార తేనానే దేవతం సమూఢమస్య భాగం సరే త్రీణి పదాన్ని చక్రమే విష్ణుర్యోవా అదాప్తః తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి వస్యతే తోః ప్రదాయ వస్వసే ఇంద్రస్య యుజ్యస్సఖ తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసోపి మన్యవో జాగృవాగం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తో భవతి రాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం చేతి.
వేదానదేపదం సమూఢమస్య భాగం సురే వాయ సర్వస్తు
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
క్యాన్ తీసుకోండి సార్.
ఇది అక్కడ పెట్టేసారు. ఆ నూనె అవి ఉన్నాయి చూడు, అక్కడ పెట్టేసి ఆయనకి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ పెద్ద బయటలో పెట్టేయమ్మా, లేకపోతే అందులో అందులో నీళ్లు బయట పారపోసి గురుదేవా.
కొద్ది కొద్దిగా పోయండి, అది మిగతా వాళ్ళకి కూడా పోసుకునే దానికి వీలుగాను, మనమే పోయాలని అనుకోకూడదు అమ్మా. కొద్ది కొద్దిగా మిగతా వాళ్ళు కూడా వెనకాల ఉన్నారు కదా, ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడాను, అందరూ పోసుకునేటట్టుగా చేసుకోండి. జై గురుదేవ్ దత్త.
స్వామి శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ భక్త బృందం అందరం కూడా ఇక్కడ సామూహికంగా శ్రీ విఠలానంద సరస్వతి, శ్రీ సమర్థ రామదాసు, శ్రీ సాయినాథ్ మహారాజులకు అభిషేకం నిర్వహించాము. అభిషేక అనంతరం శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ వారికి దివ్యమంగళ నీరాజనంతో ఈరోజు కార్యక్రమాలు ముగిసినవి. మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మా పూజ్య గురుదేవులు దత్త ఉపాసకులు శ్రీ రామకృష్ణారావు గారు రచించిన సమగ్ర గురుచరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాలు మరియు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ముంజల సేవా కార్యక్రమాలను తెలియజేస్తాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.